వీళ్ళు ఎక్కడ అమ్మాలి బయటలేనా?
BRS నీళ్ళు నడుస్తలేదు బాగా నూట.
చెర్లో చేపలు పట్టినారు గంగపుత్రులు మన
మొన్న పట్టినా సార్,
పట్టినారా? అయిపోయినాయా? మొన్నైతే కొనాపూర్లో కలకల అనిపించింది, ఇంత పెద్ద చేపని మడలే గుడి కాడ రోడ్డు కాడ పడి చచ్చిపోయింది. వాళ్ళు చెప్తారు అవతల దిక్కు ఏమన్నా నీళ్ళు లేక
మా వాళ్ళు వేయండి ఐదారు కానీ మేమే ఉన్నాం.
కింద కింద కింద
నువ్వురా రైతురా?
వాళ్ళ కాడ నుంచి తొడల కాడ నుంచి ఉంది.
అంతా కొట్టుకపోయింది.
అడిసినవి ఎక్కడ ఉన్నాయి? అన్నిట్లో నీళ్ళు వచ్చినాయి.
ఇప్పటికి ఎన్ని సెంటర్ ఎన్ని లారీలు వచ్చాయి? ఎవరు బాబు సెంటర్ ఇన్ఛార్జ్?
చెప్పులేడు.
నేను చెప్తా లారీ జల్ది పంపమని చెప్తా. డిపో కాడికి పోయి కూర్చున్నాం. ఒక్కటంటే ఒక్క బస్సు కూడా వేయలేదు తమ్మి ఐదు వేల కొత్త బస్సు అనేది డిపోకి రాలే. నేను మొన్న పోయొచ్చిన మొన్న బస్ డిపోకు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను. ఒక్క మాట ఒక్క మాట చెల్లె తమ్ముళ్ళు, ఒక్క మాట. ఓ లక్షరాజం, నేను చెప్పేది ఒక మాట. ఇనాం సాబ్ ఈయన ఉంటుంది గుడ్రాజపల్లి. అడ్లూరు లక్ష్మణ్ కుమార్ అని ఇంకో పెద్ద లీడర్ ఉన్నారు, మొన్న పెంపేటకు వచ్చిండే, గుడికి కూడా వచ్చిండు. ఇద్దరు పోయి ఇంకేంది మీకు బస్సు వేయిస్తున్నాను కొబ్బరికాయ కొట్టారు. రెండు రోజులు నడిపారు, ఆ బస్ అటే బంద్ అయింది. బంద్ అయినాక ఆ సర్పంచ్ సాబులు, నేను, పక్కూరు సర్పంచ్ గంగాపురం అందరం పోయినాం బస్ డిపో. ఆ డిపో మేనేజర్ అమ్మనే, మేడం ఏమమ్మా ఏం పరిస్థితి, ఫోటో ఉన్నది బస్ డిపోలో, నేనే పోయినా చూడండి బిడ్డ ఈమెనే ఈ అమ్మ ఉన్నది కదా డిపో మేనేజర్ మేడమే. ఏమో మా పరిస్థితి, ఉచిత బస్సు అంటే ఉన్న బస్సు ఉండిపోయే, భద్రాచలం బస్సు బంద్ పెడతారు, వాళ్ళేమో అయోధ్య అంటుర్రు, మనకున్న రాముని దగ్గర బస్సు బంద్ పెట్టినంటే ఏం చెప్పాలా సార్, మేము వచ్చినాక ఐదారు బస్సులు తుక్కు కింద పోయినాయి, గంతమంది వచ్చిన ఒక్క బస్సు కూడా కొత్తది రాలేదని చెప్పి ఏం చెప్పమంటారు చెప్పు, ఒక్క బస్సు కూడా రాలేదు. ఖచ్చితంగా మనం పోయి అడుగుదాం, బరాబర్ అవుదాం. ఇప్పుడు సర్కార్ వచ్చింది, విడిచి పెడతామా? అక్కడ కూర్చొని ఓ బుయ్యని తిరిగానే ఖచ్చితంగా మనం అడుగుడే, మీ అందరు సహకారం ఉండాలి. జై telangana. అక్కడ రెండు కోట్ల రూపాయల స్కానింగ్ మిషన్ పెట్టించిన, రెండు కోట్ల రూపాయలు. అట్లనే కొత్త బస్ స్టాండ్ దగ్గర ఇంతకు మూడు అంతలు దవాఖాన కట్టాం. మరి మీరు ఈ నడిమిలో చూసిరో లేదో, ఏడు అంతరాలది కడుతున్నాం.
అంటే పాత బస్ స్టాండ్లో ఊరు పుట్టినప్పటికెళ్ళి ఎంత ఉందో గంత కారంతలు కడుతున్నాం. ఇవాళ నీ బిడ్డ గర్భవతి అయితే ఎంత పేదోళ్ళు కానీ జీవులో తీసుకపోయి ప్రసూతి చేయించి మళ్ళీ ఇంటికి తీసుకొస్తున్నారు. వచ్చినప్పుడు బట్టలు కూడా పెట్టినాం, పైసలు కూడా ఇచ్చినాం. ఈ నడువిలో బట్టలు చక్కలేవు. ఈడ అంగన్వాడీలో తల్లి పిల్ల పోతే పాలిచ్చుడు బంద్ అయిపోయింది. మీరు అడుగురు అంగన్వాడీ టీచర్ మళ్ళీ ఉంటే. అంతకు ముందు రెండు కోడిగుడ్లు ఇస్తారు. మనం కేసీఆర్ వచ్చినాక వారం వారం కోడిగుడ్లు, ప్రతిరోజు కోడిగుడ్లు ఇచ్చినాం. అంటే పేదవాళ్ళు పెళ్ళైతే, గర్భవతి అయితే, ప్రసూతి అయితే, అటెనక అంగన్వాడికి పోతే వాళ్ళ జీతాలు నాలుగు గంటలు పెంచినాం. టీచర్ అమ్మలే, ఆశమ్మలే. ఎవరి కోసం ఎవరు పోతారు అంగన్వాడికి? నా బిడ్డ పోతా, నా మనవరాలు పోతా, నాకు కూడా మనవరాలు ఉన్నారు, కానీ పేదవాళ్ళు పోతారు. మీకోసం పనిచేసినాం. వాళ్ళ జీతాలు నాలుగు గంటలు పెంచినాం. ప్రతిరోజు కోడిగుడ్డు పెట్టమని చెప్పి పైసలు ఇచ్చినాం. పాలు ఇవ్వమన్నాం. ఇప్పుడు పాల బంద్ అయి నెల పదిహేను రోజులు అయిందట. ఏం పాపం చేశారు పేదోళ్ళు? అంటే కాంగ్రెస్ గెలిచినందుకేనా ఈ పాపం అంతా? చేతి గుర్తు వచ్చినందుకేనా మొండి చేయి చూపించుడు? ఈ మొండి చేయి ప్రభుత్వం మీ బతుకమ్మ చీరలు కూడా ఆపింది. ఈసారి ఒకటో నెల పెన్షన్లు కూడా ఆపిండ్రు.
ఒక నెల
కేసీఆర్ సార్ బయటకు వచ్చినాక ఇగో సచ్చినట్టు నిన్న మొన్న మూడు రోజుల కింద వేసారు.
ఒక నెల
సంక్రాంతి నెల రాలే,
ఫస్ట్ నెల రాక మళ్ళీ ఈ నెల ఫస్ట్ కొనేసి
ఇప్పుడు వేసారు.
ఏడ నిన్న మొక్కుకునే అన్ని
ఈ నెల రావాలి మళ్ళా.
ఒక నెల తప్పేంది ఫస్ట్.
ఒక నెల తప్పైంది, సంక్రాంతి నెల తప్పైంది. మీ బ్యాంకులో మీరు చూసుకోరు, సంక్రాంతి నెలలు రాలే ఒకటో నెల, అవి మొన్న వేసారు. ఈ నెల మళ్ళీ వేయాలి. ఇక పెద్ద మాటలు మాట్లాడారు. మీరు చేతులు పొక్కలు వచ్చాక తాగుతారు. ఏం చెప్పారు కాంగ్రెస్ వాళ్ళు? దాంట్లో మూడు వందల యాభై రూపాయలు ఇస్తా ఉన్నారు. ఈ ఇప్పుడంటే ఎంపీకి వెళ్తే నాలుగు వందలు ఇస్తారట. ఇన్నూరు దిక్కులేవు, రెండు వందలు లేవు, మీ చేతులతో పొక్క వచ్చేది.
డైరీ కూలి మళ్ళీ
కానీ మన ప్రభుత్వం రెండు వందలు ఉన్న పింఛన్ ఇంటికాడ ఉన్న పెద్ద మనుషులకు కూడా రెండు వేలు చేసింది. బీడీ కార్మికులు ఎవ్వరు అడగలే. ఉన్నారా బీడీ కార్మికులు ఇక్కడ ఎవరన్నా? కేసీఆర్ రాకముందు కొంతమందికి రాలే. ఆశ్చర్యంలో పోయిన వాళ్ళు అంతా ఒకటే ఆయనతో ఓడగొట్టారు. కేసీఆర్ ఇచ్చారు. వాళ్ళు ఏం రాశారు గోడల మీద? మీ కోనాపూర్ గోడల మీద మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తామని రాసిరా లేదా? అందరు ఆడవాళ్ళకి వస్తున్నాయి మరి.
అసలు
అంతకుముందు రెండు వేలు వచ్చినాయి కదా కొంతమందికి, అవి నాలుగు వేలు చేస్తామన్నారు. చేసిండ్రా అని అడుగుతున్నా.
గవే రెండు వేలు
గవే కేసీఆర్ రెండు వేలు, గవే రెండు వేలు.
గవే రెండు వేలు ఎత్తుండు.
తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా అని అడుగుతా ఉన్నా.
కళ్యాణ లక్ష్మీ లేదు సార్ మొత్తం ఇప్పుడు.
రైతులకు చెప్పారు, రైతులకు చెప్ప రైతులకు చెప్పారు కేసీఆర్ ఏందా ఐదు వేలు ఇస్తున్నాడు, నేను ఎకరాన్ని ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఐదు వేలు ఇస్తానికి ఐదు వేలు పట్టింది.
లేదు ఒక బస్ వచ్చింది పిరి, ఒక బస్ ఎక్కు లేదు లేదు అయిందా?
ఆ బస్సులు కూడా కొత్త వేయలే, ఆ బస్సులు కూడా కొత్త వేయలేదు. ఇగో ఆ బస్సు కూడా గిట్ల పోయేది, గిట్ల పోతుంది మంది ఎక్కువ. ఎందుకంటే గవ్వే బస్సు అది.
మరి అదే.
మీరు ఊకే పోతారా? మీకేం పని లేదు, అయింది మీ పని మీకే ఉండే మరిగా.
అర పోయేది ఆరు ఒక బస్
కాబట్టి
ఏడా అది ఎటు పోతుంది బస్సు కింద పడుతుంది అన్నట్టేనే.
మరి అన్ని మాటలు వాళ్ళు తప్పారు. మరి ఇక ఇంకొక పార్టీ, దేశం అంటే ధర్మం అంటది. ఒక్క మాట నూరు పెంబట్ల కోనాపూర్ నాయకులు. ఇవాళ ఈ గంగమ్మ గుడికాడ నేను ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసిన గుడికాడ. మన దుబ్బరాజన్నకు డెబ్బై లక్షలు తెచ్చినాం, పని నడుస్తుంది. పక్కన రచ్చకపేట సర్పంచ్ సాబ్ కనబడ్డాడు, వెంకటేశ్వర స్వామి గుడికి ఐదు లక్షలు ఇచ్చినాం. నాగుడూరుకు ఇచ్చినాం, చెరువు తవ్వినాం, కట్ట మంచి చేసినాం, తుమ్ము మంచి చేసినాం, ఐదేళ్ళు నింపినాం నీళ్లు. ఇవాళ నీళ్ళు ఎండిపోయినాయి. కోనాపూర్ చెరువు చిన్న కుంట ఎట్లుండే, కట్ట మంచిగా అయితే రోడ్డు మంచిగా అయింది. మొన్న మడలే గుడికాడికి పోతే చేపలు చచ్చిపోయినాయి. మంచిగా బతికిరు ఇంత గంగపుత్రులు చేపల మీద. ఊర్లో కూడా ఇంత దొరికింది, మనం కూడా మంచిగా బతికినాం. మంచి ఆహారం, చేపలు మంచి ఆరోగ్యానికి. నేను డాక్టర్ని చెప్తున్నా. అలా మిగిలితే గంగపుత్రులు బతికి మనం మంచిగా తింటే మనం మంచిగా బతికింది. ఆ బాయిలర్ కోడి కంటే వేయాలి నేను, అల్లంతా కొవ్వు, ఇలా కొవ్వు ఉండదు.
ఇప్పుడు తాగడానికి బావిలో నీళ్ళు లేకపోయిపోయినాయి మాడగట్టు.
మరి అలా ఆలోచన చేయండి. అంతకుముందు కరెంట్ ఎట్లుండే, కేసీఆర్ వచ్చినాక కరెంటు మంచిగా అయింది. కేసీఆర్ రాకముందు కరెంటే లేకుండే. మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఇంకొక విషయం మీకు చెప్తా దయచేసి, ఎందుకంటే కూలికి వచ్చేది పేదవాళ్ళే. మీ పిల్లలు ఎక్కువ మంది సర్కారు బడికోతారు. దగ్గర దగ్గర కోటి రూపాయలు పెట్టి సర్కారు బడి మంచిగా చేస్తున్నాం. వాస్తవం వాస్తవం కాదా? కోనాపూర్లో ఆ సర్కారు బల్లే మీ పిల్లలు పోతారు. సన్న బియ్యం పెడతలేమా? అంతకుముందు పెట్టిండ్రా? ఇంగ్లీష్ మీడియం చదివిస్తున్నామా లేదా చెప్పు. అంతకుముందు ఇంగ్లీష్ మీడియం చదివించాలి, ఎందుకంటే దుబాయ్ పోని, మస్కట్ పోని, బతుక పోని, సింగపూర్ పోని ఇంత ఇంగ్లీష్ వచ్చినోడు ఆడు కాలర్ వేస్తాడు, జీతం ఎక్కువ వస్తుంది. అందుకని చెప్పి ఒక్కటో తరగతికి వెళ్ళి ఇంగ్లీష్ మీడియం చదివిస్తారు. ఇప్పుడు నాకు కొంచెం గోస అవుతుంది. మా బాప పెద్ద వకీల్, మాకు కూడా అంతలో అక్కడ నూరు ఎకరాల కుటుంబం, కానీ మా నాన్న నన్ను సర్కారు బల్ల చదివించాడు. ఒకటి సంతోషం, ఎందుకంటే అంత సోపతులు ఉన్నారు JAGTIAL కాడ. రెండో ఏంటంటే ఇంగ్లీష్ మాట్లాడదామంటే డాక్టర్ వస్తుంది, కానీ మొదటికి వచ్చిన చదువు వేరే ఉంటుంది ఏదైనా. మరి ఇవాళ కేసీఆర్ గారు మీ పేదింటి ప్రతి బిడ్డ ఇంగ్లీష్ చదవాలి, సన్న బియ్యం పెట్టాలి అని చెప్పి బ్రహ్మాండమైన బడి కట్టిస్తున్నానని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఎవరైనా చేసిండ్రు ఇవన్నీ? ఇన్ని కార్యక్రమాలు చేస్తే ఒక్కసారి గెలితే ఎన్ని ఉంటుందమ్మా? పది అంత కొడితే ఐదేళ్ళు. నేను మొదటిసారి వచ్చిన, ఓడిపోయినా, కానీ నేను ఏడలే, ప్రజల మధ్యలో తిరిగిన. అప్పుడు ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు? నేను రాగానే గెలుతాడు పెద్ద డాక్టర్, ఇలా నాన్న వకీలు, సొబతలు బాగున్నారు, ఇటు సర్కారు బలాలు చదివి JAGTIAL కాడ ఇక్కడ ఆపరేషన్ చేసే బాగున్నాయి అని ఈ ఒక్కసారి అయితే మా సార్ కోటేరి, మా జీవన్ రెడ్డి సార్ కోటేరి, పోయినసారి ఓడిపోయాడు అది ఇది అని చెప్పారు.
ప్రతిసారి ఒకటేసారి అంటారు, ఎప్పుడన్నా కానీ ఈ ఒక్కసారి అంటాడు అంతే.
ఇక ఇప్పుడు మళ్ళా అలా తమ్ముడు మరదలు ఏడ్చుడు మొదలు పెట్టారు, మా అన్నను గెలిపారు, మా అన్నను గెలిపారు అని. ఇక మేము ఏం చెప్పాలి చెప్పు? ఎన్ని పదవులు చేసాడు? పదిహేను సార్లు ఓట్లు వేసారు పెంబట్ల కోనాపురం. ఇప్పటికి మంత్రులు చేశాడు, ఇప్పుడు మళ్ళీ ఎంపీ కావాలంటాడు. మన ఎంపీ అభ్యర్థి కూడా మంచి అభ్యర్థి, రైతు నాయకుడు. దయచేసి ఆలోచన చేయండి. ఇక బీజేపీ వాళ్ళు రాముడు అంటారు, దేశం అంటారు, ధర్మం అంటారు. మన గుళ్ళకైతే ఏమి ఇవ్వలే. ఆ గుళ్ళకి ఏమైనా ఇచ్చినామంటే మళ్ళీ మనమే.
ఇప్పటికి ఎంపీ సార్ ఎంపీ అరవింద్ మన దుబ్బరాజ స్వామి దర్శనం చేసుకోవాలి గుడికి.
కాబట్టి ఇటు మహిళలకు, ఇటు యువతకు, మహిళలకు, యువతకు, పిల్లలకు, పెద్దోళ్లకు, రైతన్నలకు, బీడీ కార్మికులకు, దవాఖానాలకు పోతే పేషెంట్లకు అన్నీ కూడా చూసుకున్నది ఈ పదేళ్ళలో మన ప్రభుత్వం. మంచి కరెంట్ వేసింది. దయచేసి కారు గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరూ మనం చెప్తున్నా. ఇక మీరు నన్ను గెలిపించారు, సర్కారు పోయింది కావచ్చు, చేతిగుర్తు సర్కారు వచ్చింది. ఎట్లా వచ్చింది? ఇరవై ఐదు వందలు ఇస్తామని వచ్చింది. ఇవాళ ఏం చెప్తున్నారు తెలుసా? ఆ ఆరు గ్యారంటీలదేమో కార్డు జీవన్ రెడ్డి గారు అయితే JAGTIAL నమ్మేటట్లేరని స్టాంపు కాగితం రాసి దేవుని గుళ్ళో పెట్టాడు. దేవుని గుళ్ళే. ఇప్పుడు ఆ ఇరవై ఐదు వందల మహాలక్ష్మి పథకం పోయింది, ఇట్లా పట్టుకోతాం మీరు. ఇక ఇప్పుడు కొత్తగా ఐదు గ్యారంటీలట. మీకు మనిషికి లక్ష ఇస్తారట ఏడాదికి. ఇస్తారా? ఇరవై ఐదు వందలు నమ్ముతారా?
మరి
ఉన్నదా లేదా? చూడు, ఇగో ఇగో ఇదేం చూడు.
రాత్రి కూడా ఇవే మంచి
ఆ రాత్రి మంచిగా తమ్ముడు చెప్తాడు లక్ష ఇస్తారు ఏట అంటే నెలకు పదివేలు ఇస్తారు.
రాత్రి ఇంటింటికి ఇవే మంచి సార్. ఒక్క సిలిండర్ సార్ ఐదు వందలు అన్నారు.
ఈ ఇరవై ఐదు వందలు లేదు.
ఐదు వందల సిలిండర్ లేదు ఇప్పుడు.
ముసలోళ్ళకు నాలుగు వేలు చేస్తామని ఆలో చెప్పుడు లేదు.
సిలిండర్కే చెప్పి సిలిండర్
తులం బంగారం లేదు.
ఉం.
ఆ ఓ ఇక ఏటనట లక్ష ఇస్తారట మీ అందరికి.
సిలిండర్ నాలుగు వందలు ఐదు
పది లక్ష రూపాయలు గి- పొద్దుకే నెలలు నెలలు గిన్నెల సార్.
ఆ నమ్ముతారా? ముడిచేయాలి. ఒక్కసారి ఇక వాళ్ళ సర్కార్ వచ్చింది, ఐదేళ్లలో ఆరు నెలలు అయిపోయింది.
పదకొండు మంది మా పోచంపల్లి పెళ్ళిళ్ళైనాయి.
మన జిల్లా గెలిచిండు.
నేను ఖచ్చితంగా ప్రభుత్వం కొట్లాడతా.
రానోళ్ళు అట్లనే
ఇప్పుడు నా పని అదే.
ఉన్నారు.
ఉన్నప్పుడు బారాల మందికి ఇప్పించినాం, చాలా మందికి ఇప్పించడానికి కొట్లాడతా, నాలుగు వేలు చేసేదాకా కొట్లాడతా. నన్ను ఎట్లయితే గెలిపించారో ఇట్లనే మనం అంటుండ్రు అని చెప్పి తప్పకుండా చేస్తాం.